మా ప్రియతమ నాయకులు, సినీ నిర్మాత మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు రిమ్మర్స్ బుద్ధిమాన పిల్లలకి ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అక్షర ఫౌండేషన్ లో వికలాంగుల పిల్లలకు ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. అలాగే వృద్ధాశ్రమంలో వృద్ధులకి ఈ రోజు ఒక పూట భోజనం పెట్టడం జరిగింది. కావున ఆయనకి మేము ఎప్పుడు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పలమనేరు నియోజకవర్గ ప్రజలు ఈ రోజు యువకుల మధ్యలో ఆయన పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు.
Happy birthday to you, happy birthday to you.
నేను తీస్తేలేము కింద వీడియో తీస్తాను. చేయడం పెట్టదు కెమెరా. వెళ్ళనా మీరు? నేను పోలేదు.
రేయ్, పెట్టినాడు, తింటారా? పెట్టినాడు.
సరే రా
నాకు పుట్టినరోజు పడుతా, నాకు పెడుతున్నారు, విచిత్రంగా ఉండదా? రే వీడి పొద్దు నా కొడుకు ఏడ నుంచి వస్తురా నీ అమ్మ నువ్వు? రే
బావ, కేక్ పెడతా, పెట్టు, తినేసావు.
ప్రేమించని భరత ఎదట ఉండగా.
మంచి కోరస్ ఇస్తాను వెనకాల వచ్చే కోరస్ ఇస్తాను, మంచిగా సాంగ్స్ పాడుకుంటాను. రారా రే మా నాకు రే నీ అమ్మ నాకు ఊరు
వీడియో తీసుకున్నా, ఇదే మాట్లాడతాను కొంచెం గమ్మున ఉన్నాను. రానా.
రాబా.
నాన్న, ఈరోజు సినీ నిర్మాత మరియు వైఎస్ఆర్సిపి లీడర్ గారు గౌరవనీయులు శ్రీ రాకేష్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వారి పలమనేరు వారి అభిమానులు, అలాగే వారి కార్యకర్తలు అందరూ మన అక్షర మానసిక వికలాంగుల వసతి గృహం నందు వారి జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కేక్ కూడా పంపించారు మీకోసము. గౌరవనీయులు శ్రీ రాకేష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో వర్ధిల్లాలని, అలాగే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, వారికి వారి జీవితంలో అత్యున్నత స్థానాల్లో ఉండాలని మనమందరం మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ happy birthday to you, happy birthday to you, happy birthday.
తినరా, తిను తిను మస్తాన్. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.
నానా, ఈరోజు మన గౌరవనీయమైన రాకేష్ రెడ్డి గారు, సినీ నిర్మాత, వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధినేత, మనకి యువ నాయకులు గారు, చాలా గొప్ప వ్యక్తి. ఆయన పుట్టినరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాం పిల్లల మధ్యన. అలాగే ఈరోజు మనకి మంచి భోజనం ఏర్పాటు చేశారు. అలాగే రాకేష్ రెడ్డి సార్ గారికి, వారి కుటుంబానికి, వాళ్ళ బంధుమిత్రులకి, వారి శ్రేయోభిలాషులకి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సిరి సంపదలను ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారు ఇచ్చిన ఆహారాన్ని స్వీకరిస్తూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అలాగే సార్ గారికి మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వ్యక్తపరచుకుంటాము.
అమ్మ అప్ప, ఈరోజు మన ఆశ్రమానికి అన్నదానం చేసిన వారు వైఎస్ఆర్సిపి యువ నాయకులు. సందర్భం ఏమంటే సినీ నిర్మాత వైఎస్ఆర్సిపి నాయకులైనటువంటి రాకేష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈ విధంగా అన్నదానం చేశారు. రాకేష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మీరు దేవుని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తూ, అలాగే రాకేష్ రెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తి మీరు వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ, వారు ఎంతో మంచి మనసు ఇచ్చిన భోజనాన్ని మీరందరూ మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ, అన్నదాత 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 శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ. మనస్ఫూర్తిగా వారిని దీవిస్తూ వారి ఇచ్చినటువంటి భోజనాన్ని మీరు స్వీకరించండి అప్ప, స్వీకరించండి అమ్మా.
Audio Jungle.